Siddipet పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరూ తమ ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవడంతో పాటు పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలని సిద్దిపేట మున్సిపల్ చైర్పర్సన్ మంజులా రాజనర్సు, కమిషనర్ ప్రసన్నారాణి పిలుపునిచ్చారు. ఇళ్ల పరిసరాల్లో నీరు నిల్వ ఉంటే దోమలు వృద్ధి చెంది ప్రజలు విషజ్వరాల బారిన పడే ప్రమాదం ఉందన్నారు. సీజనల్ వ్యాధులు ప్రబలకుండా సిద్దిపేట మున్సిపల్ తరఫున అన్ని రకాల చర్యలు చేపడుతున్నామని తెలిపారు.
సీజనల్ వ్యాధుల నివారణ కోసం మున్సిపల్ పరిధిలో మున్సిపల్ పాలకవర్గం, అధికారులు ఫ్రైడే డ్రై డే కార్యక్రమం చేపట్టారు. 32వ వార్డు నాసర్పుర ఏరియాలో గల్లీ గల్లీ తిరుగుతూ నీరు నిలవకుండా చూసుకోవాలని ప్రజలకు అవగాహన కల్పించారు. అలాగే హరితహారం మొక్కలకు నీరు పట్టడంతో పాటు మోరీలలో ఆయిల్ బాల్స్ వేసి దోమల మందు పిచికారీ చేయించారు. ఈ సందర్భంగా మున్సిపల్ వైస్ చైర్మన్ కనకరాజుతో కలిసి వారు మాట్లాడారు. అన్ని వార్డుల్లో దోమలు నివారించేందుకు పారిశుద్ధ్య పనులు నిర్వహిస్తున్నారు. కాలనీ వాసులకు సీజనల్ వ్యాధులపై అవగాహన కల్పించామన్నారు. ఇంటి పరిసరాల్లో నీరు నిలవకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. నీరు నిల్వ ఉండడం వల్ల దోమలు వృద్ధి చెంది డెంగ్యూ, మలేరియా బారిన పడే అవకాశాలు ఉంటాయని తెలిపారు. వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు పరిసరాల పరిశుభ్రత కూడా పాటిస్తే సీజనల్ వ్యాధులను తరిమికొట్టవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ బందారం శ్రీలతారాజు, హరితహారం అధికారి ఐలయ్య, వార్డు ప్రజలు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు 32 వార్డు లోపల గౌరవ చైర్పర్సన్ గారు, వైస్ చైర్మన్ గారు మరియు స్థానిక కౌన్సిలర్ గారితోటి ఇంటింటికి కూడా అవగాహన కల్పించడానికి ప్రోగ్రాంను అరేంజ్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఇంటిలో నిల్వ ఉన్న నీటిని ఉంచకూడదని చెప్పేసి వాళ్ళకి అవగాహన కల్పిస్తూ డెంగ్యూ మరియు మలేరియా, టైఫాయిడ్ ఇలాంటి వ్యాధులు ప్రబలడానికి కారణము ఆ నీటి లోపల దోమలు పెరగడం కాబట్టి వాటిని నిర్మూలించడానికి ప్రతి శుక్రవారం రోజు ప్రతి ఇల్లుని ఏ విధంగా శుభ్రపరచుకుంటామో అదేవిధంగా నిల్వ ఉన్న నీటిని కూడా తొలగించి వాటిని డ్రైగా పెట్టేసి క్లీన్గా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని అందరినీ కోరడం జరుగుతుంది.
ఇవాళ ఫ్రైడే డ్రై డే కార్యక్రమం జరుగుతుంది. 32వ వార్డులో మా వైస్ చైర్మన్ గారు, కమిషనర్ గారు, కౌన్సిలర్లు, మా మున్సిపల్ సిబ్బందితో కలిసి ఈ డ్రై డే కార్యక్రమంలో పాల్గొంటున్నాము. ప్రతి ఇంటికి వెళ్ళి ఏ గోళాలు కానీ చెట్ల మొక్కలు కానీ నీట్గా ఎలా పెట్టుకోవాలి, ఏంది వర్షపు నీళ్ళు ఉంటే ఆ లాలాజలంతో దోమలు ఈగలు రావడం జరుగుతుంది కాబట్టి, ఎందుకంటే ఇప్పుడు సీజనల్గా డెంగ్యూ, మలేరియా జ్వరాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఇంటి ఇంటికి వెళ్ళి అవగాహన కల్పించడం జరుగుతుంది.